హల్లెలూయా. కీర్తన గ్రంథం నుంచి పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందామండి. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణను కోరు కోరుకున్న వారికి నేను రక్షణను కలుగజేసేదనని యెహోవా సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నటువంటి మాటని కీర్తనకారుడు రాసి ఉన్నారు. ఏమంటే బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి. హల్లెలూయా. బాధపడు వారికి చేయబడిన బలాత్కారం అంటారు. ఈరోజు ప్రతి మానవుడు కూడా అనేకమైన విషయాల్లో బాధ కలిగి ఉన్నారు. కుటుంబ సమస్యల్లో అనేకమైన బాధలు కలిగి ఉన్నారు. ఇంకా అనేకమైన విషయాల్లో బాధ కలిగి ఉన్నారు. ప్రతి మనిషి కూడా ఆలోచన చేసుకుంటే కొన్ని విషయాలు బాగానే ఉంటే ఏదో ఒక విషయంలో బాధ కలిగి ఉంటారు. అవునంటారు కాదంటారండి? మనం ఉన్నాము, కొన్ని విషయాల్లో మంచిగా ఇల్లు కట్టుకున్నాము, అయినప్పటికీ ఏదో ఒక విషయంలో బాధ ఉంటారు. అలా ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే మానవులు బాధించబడుచు ఉన్నారు. దేనిని బట్టి అంటే బలాత్కారం బట్టి. హల్లెలూయా. ప్రతి మానవుడు కూడా బలాత్కారంలో చిక్కబడి ఉన్నారంట. ఏమిటి బలాత్కారము? పాపం అనేటువంటి బలాత్కారం, శాపం అనేటువంటి బలాత్కారము. ఈ లోకంలో త్రాగుడు అనేటువంటి బలాత్కారములు అనేక మంది చిక్కబడి ఉన్నారు. ఇంకా యవనస్తులు వారికి సంబంధించినటువంటి సినిమాలు అనేటువంటి బలాత్కారములు అనేక మంది చిక్కబడి ఉన్నారు. ఇంకా అనేక మంది సీరియల్ అనేటువంటి బలాత్కారములు చిక్కబడి ఉన్నారు. ఇలాగ ప్రతి మానవుడు కూడా ఏదో ఒక పాపంలో, ఏదో ఒక శాపంలో చిక్కబడి ఉన్నారంట. అదే బలాత్కారం. హల్లెలూయా. ఈ బలాత్కారంలో చిక్కబడిన వారికి ఏమి కలుగుతూ ఉన్నాయంటే, ఈ బలాత్కారంలో చిక్కబడిన వారికి, పాపంలో చిక్కబడిన వారికి ఏమి కలుగుతూ, ఏమి సంభవిస్తూ ఉందంటే ఎదరుంది ఈ యొక్క బాధలు సంభవిస్తూ ఉన్నాయంట. హల్లెలూయా. ఏం సంభవిస్తుందండి ఈరోజు మనకి మన మనకి ఎందుకని బాధలు వస్తూ ఉన్నాయి? మనకెందుకనేసి ఇటువంటి ఆలోచనలు లేకపోతే నెమ్మది లేని పరిస్థితులు మన జీవితంలో ఎందుకుంది అని ఆలోచన చేసుకుంటే మన జీవితంలో ఏదో ఒక పాపంలో, శాపంలో మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయి కనుక. నేను స్తోత్రం కలిగిన గాక. చూడండి దేవుని బిడ్డలారా, ప్రతి మానవుడు ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో ఏదో ఒక బలాత్కారం కలిగి ఉన్నారు, ఏదో ఒక పాపము కలిగి ఉన్నారు, ఏదో ఒక శాపము కలిగి ఉన్నారు.
యేసు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చింది బలాత్కారంలో చిక్కబడిన వారికి, పాపంలో చిక్కబడిన వారిని విడిపించడానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు అనుకుంటూ ఉండొచ్చు, నేను చక్కగా మందిరానికి వస్తున్నాం కదా, చక్కగా ఆరాధన చేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాము, మాలో ఇంకా పాపం ఎక్కడ ఉంటుంది అని అనుకోవచ్చు. మనం ఎంత పరిశుద్ధులుగా జీవించినప్పుడు కూడా ఇందాక చెప్పి ఉన్నారు, ఆది మానవుడు అయినటువంటి అవ్వ ఆదాము వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా వారికి ఏమొచ్చిందంటే పాపం వచ్చిందంట. హల్లెలూయా. ఆ పాపం ఏ రీతిగా మార్చబడిందంటే వారికి మరణంగా మార్చబడింది. అప్పటి వరకు వారికి మరణం లేదు. ఎప్పుడైతే పాపము చేశారో ఆ పాపము శాపంగా మార్చబడి వారికి మరణం సంభవించింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ పాపం చేసింది ఎవరు? అవ్వ ఆదాం మాత్రమే. కాకుంటే పాపం చేసింది అవ్వ ఆదామే కదండి. కానీ అవ్వ ఆదాంకు మరణం వచ్చింది, మంచిదే. తర్వాత వాళ్ళ కుమారులైన కయీను హేబెలు కూడా మరణం వచ్చింది. నేను అంటూ ఉన్న మాట ఏంటంటే, వారికి చేసినటువంటి పాపము, వారు చేసినటువంటి శాపము ఎవరి మీద ఏలుబడి చేస్తుందంటే వాళ్ళ కుమారుల మీద, వాళ్ళ వంశం మీద కూడా ఏలుబడి చేస్తుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుని ఎందుకు తయారు చేసుకున్నాడు? మనందరికీ తెలుసు. ఈ సృష్టి అంతా కూడా మానవునికి ఏది అవసరమో సమస్తము సృష్టించారు. గాలిని సృష్టించాడు, గాలి లేకపోతే మానవుడు బ్రతకలేడని. సమస్త చెట్లను ఆహారం సృష్టించాడు, అది తినకపోతే మానవుడు బ్రతకలేడని. ఈ రీతిగా మనిషికి ఏది అవసరమో, మానవునికి ఏది అవసరమో సమస్తమును కూడా దేవుడు సృష్టించిన తర్వాత చివరిగా మనిషిని తయారు చేశారు. ఎలా తయారు చేసి మనకు తెలుసు కదండి. మట్టిని తీసుకుని ఎలా తయారు చేసి ఆయన స్వరూపమున తయారు చేసి ఆయన ఒక ఆత్మను ఊదారంట. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఎవరైనా ఒక వ్యక్తి అందంగా ఉన్నారు, ఆ వ్యక్తిలో ఇంకొక ఇంకొక వ్యక్తి ఉండాలని కోరుకుంటారంటారా? చెప్పండి అమ్మా. మనం మంచి కారు కొనుక్కున్నాం, ఇంకొక వ్యక్తి మంచి కారు కొనుక్కోవాలనుకుంటామా? మనం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాం, ఆ స్థాయిలో ఇంకొక వ్యక్తి ఉండాలని కోరుకుంటామా? కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సుందరుడై ఉండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సౌందర్యవంతుడై ఉండి మన ఎలా చేసుకున్నారో తెలుసా? ఆయన రూపంలో చేసుకున్నారంట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మానవుని అంతగా ప్రభు యేసుక్రీస్తు వారు ప్రేమించారు. మానవుని అంతగా ప్రేమించి ఆయన ఆత్మను పెట్టారు, ఆయన రూపమును పెట్టారు. ఆయన కలిగిన సమస్తము కూడా ప్రతి మానవుడు కూడా దయచేసి ఉన్నారంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇలా దయచేసిన తర్వాత వీరేం చేశారు? పాపము చేశారు. పాపము చేసిన వారికి శాపంగా మార్చబడి ఈ దేవుడు ఎంతగానో ప్రేమించిన మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడంటే నిత్య నరకాగ్ని అనేటువంటి శిక్షలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కానీ దేవుని యొక్క ప్రణాళిక కాదు. ఆయన రూపంతో ఆయన ఆత్మ పెట్టుకున్న మానవుడు ఎక్కడ ఉండాలంటే నిత్య సుందరమైనటువంటి ఈ యొక్క పరలోక రాజ్యంలో ఉండాలని చేసి దేవుని యొక్క ఆశ. దేవుడు అందుకనే ప్రతి మానవుని కొరకు ఏం తయారు చేశారండి? పరలోక రాజ్యాన్ని తయారు చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. కాకుంటే యవ్వాదాము ఎలాగైతే పాపం అనేటువంటి బలాత్కారంలో చిక్కబడ్డారో ప్రతి మానవుడు కూడా ఈ దినం ముందు ఏం చేస్తూ ఉన్నారంటే పాపం అన్నటువంటి బలాత్కారంలో చిక్కబడుచు ఉన్నారు. ఈ బలాత్కారంలో పాపములో చిక్కబడిన వారు ఏమైపోతూ ఉన్నారు? ఈ లోకంలో బాధ పొందుతూ ఉన్నారు. దీని తర్వాత నిత్య నరకాగ్ని అనేటువంటి శిక్షలోకి వెళ్ళిపోయి కూడా బాధ పొందుతూ ఉన్నారు.
దీంట్లో కూడా అయిపోయిందా?
దేవుని స్తోత్రం కలుగును గాక.
నీది కాదు. ఆయన ఫోన్ వీడియో తీయమను.
కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రజలందరి బాధ నొందుతూ ఉంటే ఆయన కూడా సిలువ మ్రాను మీద వేలాడదీయబడి అనేకమైన కొరడాల చేత కొట్టబడి ఆయన అనేకమైన బాధలు నొందాడంట. హల్లెలూయా. కానీ తిరిగి ఏ మాట కూడా చెప్పలేదంట. ఎందుకని? మన కొరకే.
సినిమా తీసినప్పుడు
ఒకవేళ ఆయన ఏ మాట అయినా తిరిగి ఈ శిక్ష నాది కాదు, ఈ శాపం నాది కాదు అని తిరిగి మౌనంగా ఉండకుండా ఒక మాట చెప్తే ఆ శిక్ష ఎవరు భరించాలండి? నిశ్చయంగా మనమే ఆ శిక్షను భరించాలి.
ఫోటో చూపింది కదా, ఫోటో చూపింది కదా.
హల్లెలూయా. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బాధించబడి కూడా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే మన మీదకి రావాల్సిన శిక్ష ఆయన మీద వేసుకున్నారు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం రాయబడి ఉంది. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన. హల్లెలూయా. ఇంకను బలాత్కారంలోనే ఈ యొక్క పాపంలో చిక్కబడిన వారు అనేక మంది ఉన్నారు. మనం ఇంకను పాపంలో ఉండగానే, బలాత్కారంలో ఉండగానే ఆయన మనల్ని ప్రేమించాడంట. హల్లెలూయా. ఇంకా చెప్పుకున్న ప్రేమించిన దేవుడు మనల్ని, ఆయన రూపంలో చేసుకున్న దేవుడు, మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు మనం పాపులమై ఉండగానే మన కొరకు యేసు ప్రభు వారు సిలువ మ్రాను మీద చనిపోయారంట. హల్లెలూయా. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనం ఎలా తీర్చిదిద్దబడ్డామంటే నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డాం. ఇప్పుడు ఎలా తీర్చిదిద్దబడ్డామండి? నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డాము. ఎందుకని? మనం యేసు రక్తం కిందకు వచ్చాము కాబట్టి, మనము దైవజనుల దగ్గరికి వచ్చాము కాబట్టి, మన సంఘములోకి వచ్చాము కాబట్టి, క్రీస్తు రక్తం ఇక్కడ ప్రోక్షించబడుచు ఉంది కాబట్టి ఆ రక్తము ద్వారా మనం ఎలా ఎలా మార్చబడుతూ ఉన్నామంటే నీతిమంతులుగా మార్చబడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు చెప్తున్నారు, ఎవరైతే బలాత్కారములో చిక్కబడి ఉన్నారో, ఎవరైతే పాపములో చిక్కబడి ఉన్నారో వారికి అనేకమైన బాధలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి. కానీ వాటన్నిటి నుంచి విడిపించడానికి నేను ఈ యొక్క లోకానికి వచ్చానని ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్పి ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథంలో కూడా ఉంటది, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను. హల్లెలూయా. మనం ఏదైతే అతిక్రమ క్రియలు చేస్తున్నామో దాన్ని బట్టి ఆయన ఏం చేయబడ్డారంట? గాయపరచబడ్డారు. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలిగింది. దెబ్బలేమో ఆయన, స్వస్థత ఎవరిదండి? మంది. గాయపరచబడింది ఆయన.
మరణించింది ఆయన, కానీ రక్షణేమో మనకంటే. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మనం చేసిన అతిక్రమ క్రియలను బట్టి, మనం చేసిన పాపము శాపం బట్టి మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ మ్రాను మీద వ్రేలాడదీయబడ్డారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ తర్వాత రాయబడిన మాట కీర్తన గ్రంథంలో పన్నెండు ఐదులో, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదను. హల్లెలూయా. ఈరోజు ప్రభుని యేసు క్రీస్తు వారు సిలువ మ్రాను మీద మనకి ఏమి ఇచ్చారు? రక్షణ ఇచ్చారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి, ఏమి ఇచ్చారండి? రక్షణ ఇచ్చారు. మనం ఏం చేయాలి? ఆ రక్షణ కోరుకోవాలంట. ఒకవేళ మన కుమారులకి, ఇంట్లో ఉన్న కుమారుడికి రక్షణ లేకపోతే రక్షణ కోరుకోవాలి. ఒక వ్యక్తికి రక్షణ లేకపోతే రక్షణ కోరుకోవాలంట. ఒకవేళ మనకే రక్షణ లేకపోతే మనం ఏం చేయబడాలంట? రక్షణ కోరుకోవాలి. నీ కోరికను సిద్ధింపు చేసి నీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరుస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు మన కోరికలు అనేకమని ఉంటాయి. మన ఆశీర్వాదాల కొరకు కోరుకుంటాము, ఈ లోకానుసారమైన అనేకమైన వాటి కొరకు కోరుకుంటాము. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు మొదట కోరుకోవాల్సింది రక్షణ కొరకు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఒక వ్యక్తి ఒక నలభై ఒక నలభై రోజులు ఒక దీక్ష నుండి దేవుని కోరుకున్నాడంట. దీక్ష అయిపోయిన తర్వాత దేవుడు అడిగాడు, నీకేం కావాలి? ఇప్పుడు నువ్వు దీక్ష చేసావు కదా, ఈ దీక్షకి తగిన ఫలం నీకేం కావాలంటే ఆ వ్యక్తి అన్నాడు అంటండి, ఇదిగో అయ్యా నేను దీక్ష చేశాను కాబట్టి నాకున్న కోరిక ఏంటంటే నేను పట్టిందల్లా బంగారం అయిపోవాలన్నాడంట. ఏమన్నారంటే చెప్పాలి చెప్పాలి ఏమన్నారు? నేను పట్టిందల్లా బంగారం అన్న అయిపోవాలన్నాడు. ఎవరు? మానవుడు దేవుడితోటి. పోనీ దేవుడు ఏదో దీక్ష చేశాడు కానీ దేవుడు కూడా అన్నారు తదాస్తు అని చెప్పి సరే జరిగిన గాక అన్నారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇది ఇప్పుడు పట్టుకుందల్లా బంగారం అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఆలోచన ఉంది కదా, మనిషి యొక్క కోరిక ఉంది కదా. ఇప్పుడు గబగబగా ఇంటికి వచ్చాడంటండి. ఇంటికి వచ్చి జగ్గులో మగ్గు తీ మగ్గులో వాటర్ తీసుకుని కాలు కడుక్కున్నామని నీళ్ళు తీసుకుని అది ఏమైపోయిందంటే బంగారం అయిపోయిందంట. హల్లెలూయా. సరే ఇంటికి వెళ్ళాడు, భార్య ఉంది, భోజనం పెట్టిందంట. భోజనం పెట్టగానే తిందామనిసిగా తిందాం పట్టుకునే లోపల అదంతా బంగారం అయిపోయిందంట. సరే రేపు పెరట్లోకి వెళ్ళాడు, ఏ స్మెల్ కూడా పడట్లేదు. సరే రోజు పువ్వు అయితే మంచి స్మెల్ వస్తుందని చెప్పి రోజా పువ్వు కోసుకుని స్మెల్ చూద్దాం చూస్తే అది బంగారం అయిపోయిందంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఈలోపు తన కూతురు వస్తూ ఉంది, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుందంట. స్కూల్ నుంచి వచ్చింది, డాడీ ఎక్కడ ఉన్నావు అన్నదంట. ఈలోపు డాడీ పెరట్లో ఉన్నాడు. గబగబా పరిగెత్తుకుని వచ్చేసి డాడీ అని పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఈయన ఆలోచన, ఎక్కడ కూతురు పట్టుకుంటే బంగారం అయిపోద్ది అనేసి ఈయన పరిగెత్త మొదలెట్టాడంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నేను చెప్పుచున్న మాట ఏమిటంటే, ఈ లోక సంబంధమైన మనం అనేకమైనవి కోరుకుంటాం, కానీ మొదట మనం కోరుకోవాల్సింది ఏంటంటే రక్షణను కోరుకోవాలంటే. దేవుని స్తోత్రం కలిగిన గాక. రక్షణను ఎవరైతే కోరుకుంటారో నేను వారికి రక్షణను అనుగ్రహిస్తాను, దయచేస్తాను అంటాడు దేవుడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు సిలువ మ్రాను మీద వ్రేలాడదీయబడి రక్తాన్ని చిందించి కొరడా దెబ్బలు తిని అని ఎంతగానో బాధనుంది. మన కొరకు అనే రక్తంతో మనల్ని కొనుక్కున్నారు కాబట్టి ఈ రక్షణ ఇవ్వడానికి. కాబట్టి ఎవరైతే నా కుటుంబంలో రక్షణ కావాలి, నా కుమారుడికి రక్షణ కావాలి, నాకు రక్షణ కావాలి, నేను ఇట్టి పరిశుద్ధుల గుంపులో చేర్చబడాలని ఎవరైతే ఆలోచన కలిగి దేవుడు ప్రార్థిస్తారో దేవుడు వారికి అదంతా కూడా ఆ రక్షణ అంతా కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు మన జీవితంలో దీవించునుగాక. ఆమేన్.